tenali కి చెందిన ఫ్రీలాన్స్ జర్నలిస్ట్ షేక్ అబ్దుల్ హకీం జానికి ఏఎన్యూ నుండి ఆహ్వానం అందింది. ఈ నెల పద్దెనిమిదిన ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో M B A travel and tourism management కోర్సులో విద్యాభ్యాసం చేస్తున్న విద్యార్థులకు అతిథి ప్రసంగం చేయనున్నారు.
పట్టణానికి చెందిన షేక్ అబ్దుల్ హకీం జానీ ఈ నెల పద్దెనిమిదిన ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో M B A travel and tourism management కోర్సులో విద్యాభ్యాసం చేస్తున్న విద్యార్థులకు అతిథి ప్రసంగం చేయనున్నారు. ఈ విషయమై A N U department of tourism and hospitality management faculty of commerce and management studies శాఖాధిపతి ప్రొఫెసర్ పి పూర్ణచంద్రరావు నుండి అధికారిక లేఖను అందుకున్నట్లు హకీం జానీ తెలిపారు. హకీం జానీ గత ముప్పై మూడేళ్లుగా పర్యాటక ప్రదేశాలపై అనేక వ్యాసాలు రాయటంతో పాటు భారతదేశంలోని పర్యాటక ప్రదేశాలపై సంపూర్ణ భారతదేశ యాత్ర దర్శిని అనే గ్రంథాన్ని కూడా ఆయన రచించారు. రెండు పర్యాయాలు పర్యాటక శాఖ ఉత్తమ జర్నలిస్టు పురస్కారాన్ని కూడా ఆయన అందుకున్నారు.